నమస్తే. తాజాగా బీహార్ రాష్ట్రంలో ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇది జరుగుతోంది. ఎవరెవరైతే అక్రమ చొరబాటుదారులు ఉన్నారో, రోహింగ్యాలు ఉన్నారో, అక్రమంగా ఓటు హక్కు కలిగి ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏరివేసేటువంటి ప్రక్రియ చాలా ఉధృతంగా జరుగుతోంది. ఈ ప్రక్రియలో భాగంగానే సుమారు 35 లక్షల మంది ఓట్లను తొలగించడం జరిగింది రకరకాల కారణాలతో. ఇప్పుడు ఇదే ప్రక్రియ సమీప భవిష్యత్తులో వెస్ట్ బెంగాల్లో, అలాగే మిగిలిన రాష్ట్రాల్లో కూడా, అస్సాం లాంటి రాష్ట్రాల్లో కూడా జరిగే అవకాశం ఉంది. దీనికి ఇప్పటి నుంచే మమతా బెనర్జీ, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ భయపడుతున్నారు, వణికిపోతున్నారు. ఇప్పటి నుంచే నిరసనలు, ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఏమిటి మమతా బెనర్జీ భయం ఏంటి? ఎందుకు భయపడుతున్నారు? ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి ఎందుకు భయపడుతున్నారు? Let's talk about it. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ పాత్రికేయులు పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
బీహార్లో మనం చూసాం సెల్ఫ్ గోల్ అని చాలామంది మీలాంటి అనలిస్టులు చెప్పారు. విపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఆర్జేడీ కానివ్వండి, 35 లక్షలు పోయినాయి. అందులో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అక్కడ ఓటు ఇక్కడ ఓటు ఉన్న వాళ్ళు ఉన్నారు. రకరకాల కారణాలతోటి ఇప్పటికే 35 లక్షల ఓట్లు తొలగించేశారు. ఇది చాలా పెద్ద మార్జిన్ అవుతుంది, ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుంది రాబోయే ఎన్నికల్లో, నవంబర్లో భవిష్యత్తు జరగవచ్చు అని ఇప్పటికే చెప్తున్నారు చాలామంది, సెల్ఫ్ గోల్ అని చెప్తున్నారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఏం జరగబోతుంది? ఇప్పటికే ఆమె మమతా బెనర్జీ అప్పుడు హడావుడి మొదలు పెట్టేశారు, ధర్నాలు అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ ఇండీ కూటమిలో ఉన్న ఇతరత్ర పార్టీలు, అది తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, ములాయం సింగ్ పార్టీ కావచ్చు, ఇతరత్ర ఎన్సీపీ కావచ్చు, ఇవన్నీ ఒక పథకం ప్రకారం కొన్ని వర్గాల ఓట్లని ఓటర్ లిస్టులో చేర్చడం అనేది గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న అంశం. రెండవది, వీళ్ళు ఈ మైగ్రెంట్ వర్కర్స్ని ఒక ఓట్ బ్యాంక్గా చేసుకుని, మీకు ఇక్కడ మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు మాకు ఓటు వేయాలి, మిమ్మల్ని బస్తీలో ఉండనిస్తాం, మిమ్మల్ని ఓటర్లుగా చేస్తాం, మీకు ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు మాకు ఓటు వేయాలి అని ముఖ్యంగా కొన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళని వీళ్ళు కొన్ని దశాబ్దాలుగా ఓటు బ్యాంక్గా వినియోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా కానీ ఎన్నికల సంఘం దీన్ని వెరిఫై చేయడానికి ప్రయత్నించినప్పుడల్లా వీళ్ళు నానా గగ్గోలు పెట్టడం, నానా ఇది చేయడం, ఇది సాధారణంగా మనం గత కొన్ని దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం.
సాధారణం.
వీళ్ళందరినీ, వీళ్ళ ఓటు బ్యాంక్ని ఈ పార్టీలు కాపాడుకుంటూ వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీ గత 2-3 ఎలక్షన్లలో ఏదైతే ఈ ఓటు బ్యాంక్ని అదనంగా చేర్చుకునే ప్రక్రియని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఈ అదనంగా చేర్చుకునే ప్రక్రియని ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే ప్రక్రియని మిగతా పార్టీలు కూడా నేర్చుకుని అమలు చేయడం ప్రారంభించినప్పుడు కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇది మొట్టమొదటి అంశం. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీతో పాటు ఇదే అంశాన్ని ఈరోజు మిగతా ఇండి కూటమి పార్టీలన్నీ కూడా ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత దీని మీద ఇప్పటికే 2 సార్లు సుప్రీంకోర్టుకు పోయారు. ఓటర్లను ఇష్టం వచ్చినట్టు చేరుస్తున్నారు. మహారాష్ట్రలో జరిగింది రాహుల్ గాంధీ పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నాడు, ఏమని ఇన్ని లక్షల మంది ఓటర్లని ఇన్ని రోజుల్లో చేర్చేశారు వీళ్ళు, దాంతోనే మహారాష్ట్రలో గెలిచింది, లేదంటే మహారాష్ట్రలో గెలిచే పరిస్థితే లేదు. మహారాష్ట్రలో ఓటర్ లిస్ట్ని రిగ్గింగ్ చేశారు భారతీయ జనతా పార్టీ నాయకులు, ఇష్టం వచ్చినట్టు లెక్కలు చేర్చారని ఆయన 20 లక్షలు 30 లక్షలు వారం రోజుల్లో చేర్చారు, ఇవన్నీ దొంగ లెక్కలు అని చెప్పి ఆయన చెప్పడం ప్రారంభించారు
అని చెప్పి ఇప్పుడు బీహార్లో కూడా అదే జరగచ్చు
అని ముందు ముందు వాదన మొదలుపెట్టారు. మంచిది. దాని మీద సుప్రీంకోర్టు గతంలో ఎన్నికల సంఘానికి కొన్ని సూచనలు ఇచ్చింది. ఈ సూచనలు ఆదేశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎన్నికల సంఘం బీహార్లో ముందు జాగ్రత్తగా, ఎందుకంటే ఇటువంటి ఆరోపణలు ఏవైతే ప్రతిపక్షాలు చేస్తున్నాయో ఆరోపణలకి తావు ఇవ్వకుండా ముందు జాగ్రత్తగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే పేరుతో ప్రతి ఓటర్ని తనిఖీ చేయడం ప్రారంభించింది. ఇప్పుడు ఎప్పుడైతే ప్రతి ఓటర్ని తనిఖీ చేయడం ప్రారంభం అయిందో, ఇదే పార్టీలు ఏ పార్టీలు అయితే ఇష్టానుసారం ఎన్నికల సంఘం ఓటర్ లిస్టులను రూపొందిస్తోంది, ఎవరిని పడితే వాడిని చేరుస్తోంది, అధికారంలో ఉన్న పార్టీ చెప్పినట్టు నడుస్తోంది అని చెప్పే ఆరోపణలు వచ్చాయో దానికి వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించారు. బీహార్లో జరిగింది అదే. అట్లా తీయడానికి లేదు, మీరు వెరిఫై చేయడానికి లేదు, మరి వెరిఫై చేయడానికి లేదు, ఎవరినైనా చేర్చుకునే ముందు వెరిఫై చేయడానికి లేదు, మీరు చెప్పినట్లు ఆడాలి, మళ్ళీ మీరే గగ్గోలు పెడతారు, ఓటర్ లిస్ట్ని రిగ్గింగ్ చేశారు, మ్యానిపులేట్ చేశారు అన్నీ అని. ఈసారి మేము అవకాశం ఇవ్వదలుచుకోలేదని చెప్పి ఎన్నికల సంఘం స్ట్రిక్ట్గా రూల్ని ఇంప్లిమెంట్ చేయాలని చూసింది. ఎప్పుడైతే స్ట్రిక్ట్గా రూల్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చూడడమే కాకుండా అసలు నువ్వు ఓటర్ కావాలి అని అంటే భారతదేశ పౌరుడై ఉండాలి. సో నువ్వు భారతదేశ పౌరుడని నిరూపించుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, నువ్వు ఓటర్గా కంటిన్యూ కావాలి. అందుకనే ఈ ఇంటెన్సివ్ స్పెషల్ రివిజన్లో ఎన్నికల సంఘం ఏం చెప్పిందంటే మీ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బర్త్ సర్టిఫికేట్లు చూపించమని అడిగింది ఫస్ట్లో.
ఓకే,
ఇది యాక్చువల్గా నేషనల్ పాపులేషన్ రిజిస్టార్ ఏదైతే NPR ఉందో, లేదా national register for citizens NRC అని తర్వాత అన్నారో, ఆ NRCలో మీరు సిటిజన్గా నమోదు కావాలి అని అంటే 1970ల తర్వాత మీ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నట్లు, ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకున్నట్లు మీరు నిరూపించాలి.
నిరూపించాలి.
అస్సాంలో కూడా జరిగింది అదే. ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి కట్ ఆఫ్ డేట్కి ముందే మీరు ఇక్కడ ఉన్నారు. ఆ కట్ ఆఫ్ డేట్ ఏంది? బంగ్లాదేశ్ వారికి ముందు, ఆ వారికి ముందు ఏదైతే ఉందో దానికి కట్ ఆఫ్ డేట్గా ఈ ఎన్నికల సంఘం కూడా అదే చెప్పింది.
71.
దాంతో ఒక్కసారిగా గగ్గోలు ప్రారంభమైంది. ఎందుకు? ఆ కట్ ఆఫ్ డేట్ ముందు లేని వాళ్ళు ఈరోజు బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి, ఇటు నేపాల్ నుంచి ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు విపరీతంగా ఈరోజు బీహార్లో ఒక 4 జిల్లాల్లో సెటిల్ అయి ఉన్నారు. ఎప్పుడైతే ఈ ప్రశ్న వేసిందో గగ్గోలు మొదలైపోయింది. ఎందుకంటే 4 జిల్లాల్లో ఓట్లు విపరీతంగా తొలగించబడతాయన్న విషయం అర్థం కాగానే ఈ ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెట్టి సుప్రీంకోర్టు తలుపు తట్టాయి. మంచిది, సుప్రీంకోర్టు తలుపు తట్టాయి.
ఏమైంది?
సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అయ్యా మీరు ఇష్టం వచ్చినట్టు తీసేయొద్దు, ఇప్పుడు వాడిని 70 బర్త్ రికార్డ్స్ తెమ్మంటే ఎక్కడ తెస్తాడు, వాడి వల్ల కాదు, సో మీరు అందుబాటులో ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ వాడండి అని ఒక 7 డాక్యుమెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి, దానికి అదనంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు. ఇదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది గతంలో? ఆధార్ కార్డు వాడడానికి లేదని చెప్పింది. ఈరోజు అదే సుప్రీంకోర్టు ఆధార్ కార్డు వాడుకోమని చెప్పింది. గత 10 ఏళ్లుగా ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుని పదే పదే అడుగుతోంది, ఆధార్ లింకేజ్ని ఎనేబుల్ చేయండి, దాంతో ఓటర్ లిస్టు ప్రక్షాళన చేయడానికి వీలవుతుంది అని అంటే సుప్రీంకోర్టు ఒప్పుకోలే. మళ్ళీ ఈరోజు అదే సుప్రీంకోర్టు ఒప్పుకునేసరికి ప్రతిపక్షాలకేంది మింగుడు పడ్డం లేదు.
ఇక్కడ పార్థసారథి అలా మింగుడు పడ్డం లేదు. ఇక్కడ బీహార్లో ఒక 4 ముస్లిం డామినేటెడ్ ప్రాంతాల్లో కిషన్గంజ్, కటియార్, అరరియా, పూర్నియా, ఈ 4 కూడా ముస్లిం డామినేటెడ్, ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు. అక్కడ వచ్చినటువంటిది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జనాభా పర్సంటేజ్కి ఉన్న ఆధార్ కార్డుకి కంపేర్ చేసుకుంటే డబుల్ ఉన్నారు.
అవును,
ఇక్కడ 46 ఎంత ఉంటే అక్కడేమో 100, 120. ఈ 4 ప్రాంతాలు కూడా అలా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చే ఈ ఆధార్ కార్డులు అనేది అర్థం కావట్లేదు.
అన్నీ డూప్లికేట్ ఆధార్ కార్డులు అని కూడా తేలిపోయింది, లేదా ఇష్టం వచ్చినట్టు మ్యానిపులేట్ చేసి ఆధార్ కార్డ్స్ ఇష్యూ చేశారని తేలిపోయింది. ఎప్పుడైతే నువ్వు ఓటర్ లిస్ట్ పెట్టుకుని వెరిఫై చేస్తావో, ఎవరి దగ్గర అయితే 2 ఉన్నాయో 3 ఉన్నాయో, ఇప్పుడు ఆధార్ కార్డులు మ్యానిపులేట్ చేసి దొంగ ఆధార్ కార్డులు సృష్టించబడ్డా అవి కూడా బయటకు వచ్చాయి ఈరోజు. ఆ లెక్కలు కూడా తేలే. ఆ లెక్కలు తేలడమే కాకుండా ఒక పథకం ప్రకారం ఇదంతా జరిగిందన్న విషయం ఈరోజు అర్థమైంది. అటు సుప్రీంకోర్టుకే అర్థమైంది, ఇటు ఎన్నికల సంఘం పూర్తిగా దాన్ని బయటపెట్టడానికి చేసిన ప్రయత్నం విజయవంతమైంది. దీంతో ఈరోజు ప్రతిపక్షాలు దాని మీద మాట్లాడలేని పరిస్థితికి చేరుకున్నాయి. ఇప్పుడు ఈ మొత్తం ప్రక్రియని ఎన్నికల సంఘం చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చి అక్కడక్కడా ఉన్న లోపాలని కూడా ఈరోజు సుప్రీంకోర్టు ద్వారానో ఇంకోటి ద్వారానో అర్థం చేసుకుని రేపు ఇదే ప్రక్రియని అస్సాంలో కానీ లేదా పశ్చిమ బెంగాల్లో కానీ లేదా రాబోయే తమిళనాడులో కానీ అమలు చేస్తే, ఎందుకంటే ఇవే వరుసగా ఉన్న రాబోయే ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలు, ఏమవుతుంది అన్న భయం ఈరోజు ప్రతిపక్షాల్లో పట్టుకుంది.
అస్సాంలో, గుజరాత్,
అదే మమతా బెనర్జీలో కూడా ఈరోజు కనపడుతోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఎంతోమంది ఈరోజు పశ్చిమ బెంగాల్లో సర్పంచులుగా ఉన్నారు, మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు, వార్డు మెంబర్లుగా ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారన్న విషయం ఇటీవల కాలంలో చాలా సందర్భాల్లో రుజువైంది. ఒక చోట సర్పంచి భారతదేశ పౌరులారే కాదు, ఆమె గత 6-7 ఏళ్ళుగా ఆమె గ్రామ సర్పంచ్గా ఎన్నికవుతూ వస్తోంది.
ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఉన్నారు కదా,
రకరకాలుగా ఉన్నారు.
టీచర్ల స్కామ్ జరిగింది కదా, రిక్రూట్మెంట్ స్కాము. 25,000 మంది 30,000 మందిని మీ నియామకాలు చెల్లవని చెప్పి కోర్టు తీర్పిచ్చింది కదా.
టీచర్ల స్కామే కాదు, అంటే బేసిక్గా అక్కడ బయట నుంచి వలస వచ్చిన వాళ్ళు, భారతదేశ పౌరులు కాని వాళ్ళు ఇష్టానుసారం అధికారిక పదవుల్లో ఉన్నారు, అధికారిక బాధ్యతల్లో ఉన్నారు, ప్రభుత్వ పథకాలని వినియోగించుకుంటున్నారు, ప్రభుత్వాల్లో పనిచేస్తున్నారు, అట్లనే రాజ్యాంగబద్ధమైన పదవుల్లో పనిచేస్తున్నారు. ఇది ఈ మధ్యకాలంలో చాలా వెలుగులోకి వస్తుంది, ముఖ్యంగా బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్న కొన్ని జిల్లాలలో. ఈరోజు ఇదే ఇంటెన్సివ్ రివిజన్ పశ్చిమ బెంగాల్లో జరిగితే ఈ మొత్తం వ్యవహారం ఎక్కడ బయటకు వస్తుంది అన్న ఆందోళనతోనే ఈరోజు మమతా బెనర్జీ ఇంకొక సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చారు. కావాలని బంగ్లా మాట్లాడే వాళ్ళందరినీ విదేశీయులుగా మీరు చిత్రీకరించే ప్రయత్నం చేసి బంగ్లా జాతీయుల్ని అవమానిస్తున్నారన్న ఒక కొత్త వాదన ఆమె తీసుకొచ్చారు.
చిత్రీకరిస్తున్నారు,
పోనీ బంగ్లా జాతీయులందరూ భారతదేశం ప్రూవ్ చేసుకోమనండి. ఇప్పుడు బంగ్లా మాట్లాడే ప్రతి ఒక్కడిని భారతదేశం బయటికి పంపించట్లేదు. ఆ బంగ్లా మాట్లాడేవాడు భారతీయుడైతే భారతదేశంలో చట్టబద్ధంగా నివసించవచ్చు.
ఉండొచ్చు.
బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాడితోనే కదా నాకు సమస్య.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి సూచన ఆధార్ కార్డుని కూడా తీసుకోండి అని చెప్పింది. నేను విన్నది చాలా సందర్భాల్లో చర్చా కార్యక్రమాల్లో మీలాంటి విశ్లేషకులు చెప్పినటువంటిది, పశ్చిమ బెంగాల్లో ఒక 3,000 రూపాయలు ఇస్తే ఒక ఫేక్ ఆధార్ కార్డు క్రియేట్ చేసేస్తారు. అక్కడ ఒక పెద్ద మాఫియానే నడుస్తోంది. ఈ ఆధార్ కార్డులు ఇవ్వడము, ఓటర్ కార్డులు ఇవ్వడము, వాళ్ళకు ఉపాధి కల్పించడము, అక్కడి నుంచి వాళ్ళని తీసుకురావడం, ఇదంతా కూడా ఒక పెద్ద నెట్వర్క్ నడుస్తుంది. ఇదంతా కూడా ప్రభుత్వ కనుసన్నల్లోనే జరుగుతుంది. వాళ్ళ ఓటు బ్యాంకును అలా బిల్డ్ చేసుకుంటున్నారు అనేది. సో ఇక్కడ ఈ 4 జిల్లాల్లో, ఇందాక మనం బీహార్లో మాట్లాడుకున్న 4 ప్రాంతాల్లోనే ఇంత వేరియేషన్ ఉన్నప్పుడు పశ్చిమ బెంగాల్ దీనికి బాబు నాకు తెలిసి ఆధార్ కార్డుల ఫ్యాక్టరీనే ఉంటుంది అక్కడ.
అవును,
సో ఆ భయం, మమతా బెనర్జీ భయం అదేనా? మొత్తం ఫేక్ ఓట్లని?
అదే మొత్తం ఇప్పుడు ఆధార్ కార్డుల ఫ్యాక్టరీ, ఫేక్ సిటిజన్షిప్లు అందించే ఫ్యాక్టరీ పశ్చిమ బెంగాల్. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి బోర్డర్ దాటించి వాళ్ళని విదేశంలో వివిధ ప్రాంతాలకి తరలించే ముఠాలు, వందలాది ముఠాలు అక్కడ పనిచేస్తున్నాయి.
అవును.
అవి ఎంత సొఫిస్టికేటెడ్గా ఉన్నాయి అనేది మన దర్యాప్తు సంస్థలు పలు సందర్భాల్లో బయట పెడుతూనే ఉన్నాయి. ఇటీవల బెంగళూరులో కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. అట్లనే గుజరాత్లో అహ్మదాబాద్లో ఒక స్లమ్ ఒక అతను బంగ్లాదేశీయులతో నింపేసి వాళ్ళ దగ్గర లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ గడిపేస్తున్నాడు. ఆ స్లమ్ మొత్తాన్ని కూల్చివేయడం జరిగింది 3 నెలల క్రితం. సో ఇదేమి ఎవరో కొంతమంది చేస్తున్నది కాదు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్స్ ఈరోజు ఈ పని అన్నీ చేస్తున్నాయి. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్స్ చేస్తున్న పని కారణంగా ఇదంతా జరుగుతోంది. ఇప్పుడు ఒక్కసారి వీటిల్ని తవ్వడం మొదలు పెడితే ఒక రూపంలో ఎందుకంటే నేషనల్ రిజిస్టర్ ఫర్ సిటిజన్స్ని ఇక్కడ అమలు చేయడానికి అంత సులభంగా వీళ్ళు అంగీకరించడం లేదు.
అవును
సిఏఏ అప్పుడే ఎన్ఆర్సీ తీసుకొస్తున్నారు, అది ఇది అని నానా గగ్గోలు పెట్టి దాన్ని గందరగోళం చేశారు. సో ఇప్పుడు అదే పని ఎన్నికల సంఘం చేయబోతోంది,
అవును, కాదనడానికి లేదు,
కాదనడానికి లేదు. ఎందుకంటే ఎన్నికల సంఘం ప్రాథమిక కర్తవ్యం భారతదేశ పౌరులకు ఓటు హక్కు కల్పించడం. అంటే ఓటు హక్కు నీకు కల్పించాలి అని అంటే నువ్వు ప్రాథమికంగా భారతదేశ పౌరుడై ఉండాలి,
కరెక్ట్.
భారతదేశ పౌరసత్వం కలిగి ఉండాలి, అది కూడా చట్టబద్ధమైన భారతదేశ పౌరసత్వం కలిగి ఉండాలి. సో నువ్వు భారతదేశ పౌరుడని నిరూపించుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ నువ్వు చూపించాలి. ఇక్కడ ఏమవుతోంది, ఇంకోటి బీహార్లో జరిగిన ఇంటెన్సివ్ రివిజన్లో జరిగింది ఇంకోటి ఏంటంటే, సిబ్బంది వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఆధార్ కార్డులు అవి తీసుకున్నప్పుడు వాళ్ళు పరిశీలన కూడా చేయడం మొదలుపెట్టారు. అంటే ఆధార్ కార్డు మీద వాడికి నమ్మకం లేదనుకోండి, నీ రేషన్ కార్డు చూపి అన్నాడు, కోరిలేట్ చేసుకుంటున్నారు. నీ రేషన్ కార్డు కాకపోతే నువ్వు బర్త్ సర్టిఫికేట్ చూపి అన్నారు, లేకపోతే 10th class certificate చూపి అన్నారు, లేదా మీ అన్నది ఉందా చూపి అన్నారు. సో ఒక రకంగా ఏం చేశారంటే ఇక్కడ ప్రతి ఓటర్ని ఏదో నువ్వు కాగితం ఇచ్చావు, ఆ కాగితం ఉంది ఓకే అని చెప్పి చెప్పకుండా వెరిఫై చేశారు. ఎప్పుడైతే క్రాస్ వెరిఫై చేశారో మీరు ఎక్కడో చోట దొరికిపోతారు. మీ దగ్గర జెన్యున్ డాక్యుమెంటేషన్ లేకపోతే ఈ 5-6 డాక్యుమెంట్స్లో ఎక్కడో చోట క్రాస్ వెరిఫికేషన్లో దొరికిపోతావు నువ్వు. ఇక్కడ జరిగింది అదే. అందుకనే కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పింది, విదేశీయులు పెద్ద సంఖ్యలో బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి, నేపాల్ నుంచి వచ్చిన విదేశీయులు ఉన్నారు ఇక్కడ ఓటర్లుగా, వాళ్ళందరినీ మేము తొలగించే ప్రక్రియ చేస్తున్నాం అనగానే ఆర్జేడీ తేజస్వి యాదవ్కి చాలా కోపం వచ్చింది.
అవును.
వీళ్ళు ఇంత చేసి అంటే ఆ విదేశీయులు ఎలా రానిచ్చారు, ఆ విదేశీయుల్ని రానియకుండా అడ్డుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం, భద్రతా బలగాలు కదా, వాళ్ళు లోపలికి వచ్చారు, వచ్చిన తర్వాత వాళ్ళకి ఆధార్ కార్డులు ఎవడిచ్చాడు, ఆయన అసహనాన్ని ఆయన ప్రకటించేశాడు. సో అందువల్ల ఇదే ప్రక్రియ దేశవ్యాప్తంగా 1కి 2 సార్లు జరిగితే ఇంకా ఎన్ని కలుగులో నుంచి ఇవన్నీ బయటకు వస్తాయి అనేది ఈరోజు అర్థమైపోయింది విపక్షాలకి.
ఎన్ని వస్తాయి చూడాలి.
విపక్షాలు తాము పెంచి పోషించిన సంస్కృతిని ఈరోజు భారతీయ జనతా పార్టీ వాడుకుంటోంది, గెలుస్తోంది అన్న అనుమానంతో ఏదైతే వాళ్ళు గగ్గోలు పెట్టారో ఈరోజు అదే గగ్గోలు వాళ్ళకే ఎదురు తిరిగింది. వాళ్ళు బేసిక్గా సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు, దొంగ ఓటర్ లిస్టులు ఇది రిగ్గింగ్ చేస్తున్నారు, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది, ఈవీఎంల మీద మాట్లాడి మాట్లాడి అలసిపోయారు, ఈవీఎంల మీద ఏం కావట్లేదు, ఇంకా ఓటర్ లిస్ట్ మీద పడ్డారు. ఇప్పుడు ఓటర్ లిస్టు ఎన్నికల సంఘం స్ట్రిక్ట్గా రివిజన్ చేయడం మొదలుపెట్టింది అనుకోండి, ఏమవుతుంది అప్పుడు? సో ఈ ప్రతిపక్షాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు కాకపోయినా రేపైనా ఈ చట్ట విరుద్ధంగా ఉన్న వాళ్ళ సంగతి భారతదేశం తేలుస్తుంది.
సో పర్టికులర్గా
దాన్ని మీరు ఎక్కువ రోజులు కాపాడలేరు. ఈ విషయం మీద ఎక్కడైనా ఏకాభిప్రాయానికి రావాలి.
అయితే ఇప్పుడు వరుసగా ఆమె 3 సార్లు కదా ముఖ్యమంత్రిగా ఉండడం, మమత 3 సార్లు.
3 సార్లు.
సహజంగానే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, బాగా పరిపాలించినా కూడా. కానీ అంత బాగా పరిపాలించడం లేదనేది ఈ మధ్యకాలంలో మహిళలపై దాడులు చాలా జరిగినాయి కదా. ఆర్జీకర్ ఉదంతము, అంతకుముందు సందేశ్ ఖాళీ ఉదంతము, నిన్నగాక మొన్న law college student gang rape, ఆ తర్వాత కూడా ఇంకోటి జరిగింది.
నిన్నగాక మొన్న లా కాలేజీ విద్యార్థినిపై. అవును,
సో ఇలా వరుసగా మహిళలకు మమతా రాజ్యంలో, మమతా రాష్ట్రంలో భద్రత లేదనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అవినీతి, ఇవన్నీ ప్రభుత్వ వ్యతిరేకత ఎలాగో ఉండనే ఉంది. దీనికి తోడు ఇప్పుడు ఎస్ఐఆర్ రూపంలో మరొక పిడుగు ఇది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ రోహింగ్యాల ఓట్లు, అక్రమ చొరబాటుదారుల ఓట్లు, అలాగే పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి చాలామంది ఒక 30 లక్షల మందో 25 లక్షల మందో బయట రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళు అక్కడ ఇక్కడ ఏదో ఒక చోట డిసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక బీహార్లోనే 35 లక్షల ఓట్లు 40 లక్షల ఓట్లు తీసేస్తే మేబీ ఆ నెంబర్ వెస్ట్ బెంగాల్లో దానికి డబల్ ఉండొచ్చు, లేకపోతే కాస్త అటు ఇటుగా ఉండొచ్చు. ఇది పెద్ద తన విజయావకాశాలను దెబ్బతీస్తుందంటారా? డెఫినెట్గా
ఖచ్చితంగా. ఎందుకంటే 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళకి ఓటర్ లిస్ట్ని మ్యానిపులేట్ చేయడం అనేది పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటున్న అవకాశం ఉంది. ఉపయోగించుకోవడానికి వాళ్ళు ఉపయోగించుకున్నారు కూడా. ఈరోజు దాన్నే ఈరోజు టార్గెట్గా ఎన్నికల సంఘం కానీ చేసి రివిజన్ చేస్తే దాన్ని నిరూపించుకోవడం ప్రతి ఓటర్కి అంత సులభం కాదు. రెండోది, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ నువ్వు రప్పించాల్సి వస్తుంది. సో వాస్తవాలన్నీ బయటకు వచ్చేస్తాయి. బయటకు వస్తే 10% తేడా వచ్చింది అనుకుందాం, లేదా 5% తేడా వచ్చినా కూడా ఎన్నికలు ఈ రోజుల్లో 5 to 10% మధ్యలో ఎన్నికలు గెలుస్తున్న వేళ మార్జిన్తో ఖచ్చితంగా మార్జిన్ మారుతుంది కదా. ఇప్పుడు మమతా బెనర్జీ భయం కూడా అదే.
అదే భయం,
మమతా బెనర్జీ భయం ముఖ్యంగా భారతదేశంలో కాశ్మీర్ ఒకటి, అస్సాం ఒకటి, పశ్చిమ బెంగాల్ ఒకటి, బీహార్ ఒకటి, ఇవన్నీ కూడా బయట వాళ్ళ ఓటర్లతో నిండిపోయి, దొంగ ఓటర్లతో నిండిపోయిన రాష్ట్రాలు.
ఓటు బ్యాంక్ మొత్తం పోతుంది.
ఎప్పుడైతే ఆ రాష్ట్రాల ఓటర్ లిస్టులు ప్రక్షాళన అవుతాయో అక్కడ వాటిల్ని అడ్డం పెట్టు ఏ పార్టీలు అయితే అధికారం చేయాలని చూస్తున్నాయో ఆ పార్టీలకు ఇబ్బంది వస్తుంది ఖచ్చితంగా.
ఇబ్బంది సహజం.
సో మమతా బెనర్జీ ఈరోజు మమతా బెనర్జీకి భయం లేకపోతే చేయమనండి, మేము కూడా సహకరిస్తామని చెప్పమనండి.
అసలు ఇంకా మొదలు పెట్టకుండానే ధర్నాలు ఎందుకు? బాగా భయం.
ఇప్పుడు మమతా బెనర్జీ నిజాయితీగా ఉంటే ఓటర్ లిస్టు రివిజన్ని, ప్రక్షాళన్ని, ఎందుకంటే మీరే కదా ఆరోపిస్తున్నారు ఓటర్లు అడిచిన అవుతున్నారు. ఇప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, ఓటర్ లిస్టు మేనేజ్మెంట్ అంతా కూడా కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహణలో ఉన్న దాన్ని చేసేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. బూత్ లెవెల్ ఆఫీసర్లు ఎవరండి? మీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి. దాన్ని పర్యవేక్షించే కలెక్టర్ ఎవరు? మీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండేవాడు. దాన్ని పర్యవేక్షించే ఆర్డీఓ ఎవరు? మీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి. అంటే అధికారంలో మీరున్నప్పుడు మీరు ఎంత అవకతవకలకు పాల్పడవచ్చో అంత పాల్పడవచ్చు. అది ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టులు చేశారు, దాన్ని మమతా పుణికి పుచ్చుకుంది, చేస్తోంది.
కంటిన్యూ చేస్తాం.
ఈరోజు అదే యంత్రాంగాన్ని ఉపయోగించి ఎన్నికల సంఘం కానీ రివిజన్కి పోతే నీ యంత్రాంగమే కదా, నువ్వు నిజాయితీగా చేయమని చెప్పు. ఎందుకు ధర్నాలు, ఎందుకు భయపడ్డాలు ఎందుకు? అంటే దాని అర్థం నువ్వు ఇన్ని రోజులు ఏదైతే నీ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని చెప్పి నువ్వు చేసావో అది బయటకు వస్తుందన్న భయమా?
అదే డెఫినెట్గా
ఏంటి ఆందోళనకు కారణం చెప్పాలి కదా. నీలో నిజాయితీ ఉంటే నీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఈ మొత్తం ప్రాసెస్ని చేస్తున్న వేళ మా వాళ్ళు సరిగ్గా చేశారని ధైర్యంగా చెప్పు, వెరిఫై చేసుకోండి అని చెప్పు, వద్దని ఎందుకు చెప్తావు? అట్లా కాకుండా నువ్వు రోడ్డు మీదకి వస్తున్నావంటేనే నువ్వు చేసిన ఏదో పనులు ఎక్కడ బయటకు వస్తాయన్న భయం ఉంది ఈరోజు. నాకు తెలిసి పశ్చిమ బెంగాల్లో ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఎన్నికల సంఘం నిజాయితీగా చేస్తే మీరు అనుకున్న ఓట్ల సంఖ్య కన్నా ఎక్కువ ఓట్లు అక్కడ పోయే అవకాశం ఉంటుంది.
mamatha benerjee ఓడిపోతుంది, పోయే అవకాశం డెఫినెట్గా సజావుగా జరిగితే. చూద్దాం మరి ఏం జరుగుతుందో. Thank you very much Parthasarathi గారు, ధన్యవాదాలు.
Thank you sir.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మాకు తెలియజేయవచ్చు. వెస్ట్ బెంగాల్లో ఈ ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సజావుగా జరగనిస్తారా? సజావుగా జరిగితే కనుక తప్పకుండా అది రాష్ట్ర ప్రభుత్వానికి, మమతా సర్కార్కి పెద్ద ఎదురుదెబ్బ కాబోతోందా? మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.